Hero megastar chiranjeevi పేరుకు పరిచయాలు అవసరం లేదు. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తూ వరుస సినిమాలను లైన్లో పెట్టేస్తున్నారు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తన స్వయం కృషితో సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హోదాను సంపాదించుకున్నారు. ఆయన సినీ కెరియర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి tollywood లో స్టార్ హీరో స్టేటస్ని సంపాదించారు. బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాలతో వచ్చిన సినిమాలు కూడా కొన్నిసార్లు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతుంటాయి. అలాంటి సినిమాలు chiranjeevi ఖాతాలో కూడా కొన్నున్నాయి. ఈ మధ్య సరైన హిట్ సినిమా పడలేదు. ప్రస్తుతం viswambhara మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీగా ఉన్నారు. ఇక మరో సినిమాలో నటిస్తున్నారు చిరు. ఈ మూవీలో యంగ్ లుక్లో కనిపించనున్నారని టాక్ నడుస్తోంది. దీనికోసం చిరు లుక్ డిఫరెంట్గా ఉంటుందని తెలుస్తోంది. తాజాగా chiranjeevi new look photo social మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోల్లో చిరు డిఫరెంట్ లుక్తో పాటు స్లిమ్ అండ్ ఫిట్గా కనిపిస్తున్నారు. ఆ ఫోటో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. చిరు స్టైలిష్ లుక్ ఫోటోలు మాత్రం ఓ రేంజ్లో ట్రెండ్ అవుతున్నాయి. ఇక ప్రస్తుతం chiranjeevi వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న viswambhara మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ దశలో బిజీగా ఉంది. వచ్చే ఏడాది సమ్మర్లో మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.